ఈ నాయకుల మీకు హామీ ఇచ్చున్నా ఈరోజు కార్యకర్త ఇప్పుడు అంద నాయకులు అందరూ మీకు అందుగా ఉంటాదు అని చెప్పిన ఈ సందర్భంగా మీకందరినీ తెలియజేసుకుంటున్నాం కూడా భయపడాల్సిన అవసరం ఉందో లేదో కానీ అంటే భయపడతారా ఏమిటో భయపడతారా

ఈ సందర్భంగా తెలియజుకుంటే మరొకసారి మరొక్కసారి హెచ్చరిస్తున్నాను తెలుగు చెప్పి మీరు మా కార్యకర్తల చేస్తే మన చెప్పాలి మన చెప్పాలి రెండు వేల మంది కాదు రెండు వేల మంది చూపు కుటుంబానికి మనం కొన్ని రోజులుగా మరియు రాష్ట్రెడి గారి కుటుంబాన్ని నమ్ముకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త